స్వాగతం. ఈ రోజు మనం చర్చించబోయే అంశం AI నిజంగా IT ఉద్యోగాలను తీసిపోతుందా? AI మన పని విధానాన్ని మారుస్తుంది, కానీ అది మనతో కలిసి పనిచేస్తేనే అది మనకు సహాయం చేస్తుంది. AI జ్ఞానం సృష్టించగలదు, కానీ అది డొమైన్ నాలెడ్జ్ను పూర్ణంగా అర్థం చేసుకోలేరు. AI చాలా విషయాలు స్వయంచాలకంగా చేయగలదు, కానీ సమస్యలు పరిష్కరించడంలో మన మానవ దృష్టిని AI అర్థం చేసుకోలేరు. AI మాత్రం సృజనాత్మకతను రెప్లికేట్ చేయలేరు. మనం ఎలా సృజనాత్మకంగా ఆలోచిస్తామో అది అలా ఆలోచించలేరు. అయితే AI మన పని విధానాన్ని మారుస్తుంది, కానీ మన మానవ సృజనాత్మకత, డొమైన్ నాలెడ్జ్ మరియు సమస్య పరిష్కార దృష్టిని ఎప్పటికీ జయించలేరు. AI మన పని విధానాన్ని మరింత శక్తివంతం చేస్తుంది, కానీ మన IT ఉద్యోగాలు ఎప్పటికీ పోకుండా ఉండిపోతాయి. AI మన జాబ్స్ని తీసుకోవడం కంటే మన పనిని మరింత శక్తివంతం చేస్తుంది. మీరు ఫ్యూచర్ కోసం సన్నద్ధమయ్యారా?